Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీగా అయితే ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్, మీకు దూరమైన పర్సన్, మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసిన పర్సన్, థర్డ్ పార్టీ అంటూ థర్డ్ పర్సన్ వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న పర్సన్, సో వాళ్ళు థర్డ్ పర్సన్తో హ్యాపీగా ఉంటున్నారా అనేది అయితే చూద్దాం. మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిన పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్తో హ్యాపీగా ఉంటున్నారా అనేది అయితే చూద్దాం. ఓకేనా? ఆ తర్వాత మీ గురించి ఏమున్నాయి ఆలోచనలు అనేది చూద్దాం. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ థర్డ్ పర్సన్తో, వీళ్ళకు దూరమైన పర్సన్, వీళ్ళని దూరం చేసుకున్న పర్సన్ థర్డ్ పర్సన్ దగ్గర హ్యాపీగా ఉంటున్నారా? మీ కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అండ్ తప్పకుండా ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఎనర్జీస్ అనేది ఇంపార్టెంట్ అండి ఫస్ట్. ఎందుకంటే ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళు ఈ రీడింగ్కి అట్రాక్ట్ అవుతున్నారు కాబట్టి తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ఏదో ఒకటి ఎక్స్చేంజ్ అనేది ఉండాలి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, తప్పకుండా ఈ రీడింగ్ మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ప్లీజ్ బాధపడుతూ కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి నేను ఒక్కటే చెప్తున్నానమ్మా, ధైర్యంగా ఉండండి. మీరు ఈ బాధలో ఉంటూ డిప్రెషన్లో ఉంటూ ఫీల్ అవ్వద్దు. మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యం తెచ్చుకోండి అనేది అయితే నేను చెప్తున్నాను. పరిస్థితులు అనేది చక్కబడతాయి మెల్లమెల్లగా. వాళ్ళ కోసమై మీరు సిక్ అవ్వద్దు. మీరు ఫస్ట్ హ్యాపీగా ఉండడం నేర్చుకోండి. మీ సెల్ఫ్ కేర్ అనేది మీరు తీసుకోండి. నేను ఇదైతే చెప్తున్నాను. కామెంట్స్ మీ ప్రతి ఒక్కరి కామెంట్స్ అయితే నేను చదువుతున్నాను. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, వీళ్ళకు దూరమైన పర్సన్, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ థర్డ్ పర్సన్తో హ్యాపీగా ఉంటున్నారా? వీళ్ళని కాదనుకొని వాళ్ళతో హ్యాపీగా ఉంటున్నారా? వీళ్ళని అందుకనే దూరం పెట్టారా? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ థర్డ్ పర్సన్తో హ్యాపీగా ఉంటున్నారా?
మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిన పర్సన్ ప్రజెంట్ వాళ్ళు థర్డ్ పర్సన్తో హ్యాపీగా ఉన్నారా? ఇక్కడ మీ పర్సన్ పరిస్థితి ఏంటి అంటే, థర్డ్ పర్సన్ కోసమే మీకు ఒక సమాధానం అనేది చెప్పకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ థర్డ్ పర్సన్ కోసమే వీళ్ళైతే వెళ్ళడం జరిగింది. మీరు ఏదైనా అడిగితే సమాధానం చెప్పకపోవడము, వస్తాను అని చెప్పడము, రాకపోవడము, ఒక చైల్డిష్ మెంటాలిటీ. మీరు బాధపడి ఒక మెసేజ్ చేసినా అండ్ వాళ్ళ రిప్లై ఇవ్వకపోవడము, ఏదైనా అడిగితే నాకు చాలా స్ట్రగుల్స్ అనేది ఉన్నాయి, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, చాలా ఫేస్ చేస్తున్నాను అని చెప్పడము, మీరేమో ఆ వాళ్ళనే తలుచుకుంటూ మీరేమో కృంగిపోవడము, బాధపడడము అయితే జరిగిందన్నమాట. మీకు దూరమైన పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళతో హ్యాపీగా ఉంటున్నారా అంటే, మిమ్మల్ని దూరం చేసుకున్నాక హ్యాపీగానే ఉండడం అయితే జరిగింది. వాళ్ళు ఇష్టపడి వెళ్ళారు, కానీ అక్కడ వాళ్ళు కూడా ఏంటి అని అంటే వీళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు లేరు, వీళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు అనుకున్న విధంగా వాళ్ళు లేరు. ఇక్కడ ఎక్కడైతే మిమ్మల్ని మోసం చేసి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారో, కొత్త వాళ్ళ కోసం మీ నుంచి మీ సైడ్ ప్రేమను అనేది మనసులో ఉన్న బయట పెట్టకపోవడము, పూర్తిగా మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడము, అవతల వ్యక్తి వల్ల ఏదైతే వెళ్ళారో అక్కడ కూడా ఒక గేమింగ్ అనేది జరుగుతూ ఉన్నది. వీళ్ళకు ఒకరు కాదు, ఇక్కడ కొంతమంది మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేస్తే థర్డ్ పర్సన్ వీళ్ళని మోసం చేయడం అయితే జరుగుతుంది. సో అక్కడ రిలేషన్ సరిగ్గా లేదని అక్కడ నుంచి మూవ్ ఆన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు, బాధపడుతున్నారు. ప్రజెంట్ ఈ రిలేషన్ లోంచి నేను బయటపడాలి ఎలాగైనా, ఇది నా వల్ల అవ్వట్లేదు అనేది అయితే అనుకుంటున్నారన్నమాట. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మనసులో పెట్టుకొని ఒక చీటర్, ఒక ప్లేయర్, ఒక చీటింగ్ ఎక్కువ, ఎక్కువ రిలేషన్స్ అనేది, మల్టిపుల్ రిలేషన్స్ అనేది పెట్టుకోవడం, అమ్మాయిలతో ఆడుకోవడం, అవసరానికి వాడుకోవడం, వదిలేయడం, ఇలా అయితే చేశారు. ఇలా చేస్తున్న వాళ్ళల్లో కూడా వీళ్ళని కొంతమంది దూరం పెట్టారు. అక్కడ రిలేషన్ నిలుపుకోవాలనేది అయితే ఉంది. కానీ ఇక్కడ కొంతమంది హ్యాపీగా అయితే ఉన్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో అక్కడ హ్యాపీగా ఉంటున్నారు, ఒక జాలీగా అనేది ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు అనుకున్న చోట మీట్ అవ్వడము, ఇది ఒక క్లబ్ కానీ లేకపోతే ఎక్కడైనా కావచ్చు, ఒక హ్యాపీగా అనేది ఉంటున్నారు. వీళ్ళు ఎక్కడైనా మీట్ అవ్వచ్చు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో కొంతమంది అయితే ఇలా ఉన్నారు. కొంతమంది అయితే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిన పర్సన్, వీళ్ళని వాళ్ళు చేతగాని వాళ్ళలాగా చూస్తున్నారు, చేతగాని వాళ్ళలాగా చూస్తున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళిద్దరి మధ్య ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అనేది బయట పెట్టుకోలేకపోతున్నారు. ఎందుకు అని అంటే కొంతమంది వేరే వాళ్ళకి కనెక్ట్ అయ్యారు కాబట్టి మీ పర్సన్ ఏమీ చెప్పుకోలేని స్థితిలో, బయటపడలేని స్థితిలో ఉన్నారు. అలా అని మిమ్మల్ని ఏదైతే ఏడ్పించారో వీళ్ళు, మీ ప్రేమను స్వీకరించకుండా మిమ్మల్ని ఏదైతే ఏడ్పించారో అదైతే గుర్తుకు చేసుకుంటున్నారు, దాని గురించి బాధపడుతున్నారు, పదే పదే గుర్తుకు చేసుకుంటున్నారు. కానీ తను చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుకు నేను ప్రజెంట్ శిక్ష అనేది అనుభవిస్తున్నాను అనేది అయితే మీ పర్సన్ లో ఉంది. ఆ పెయిన్ అయితే చాలా ఉంది. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఆ రిలేషన్ నిలబెట్టుకోవాలనా, లేదా ఈ రిలేషన్ నుంచి నేను బయటపడాలనా, లేదు ఇటు మీ సైడ్ రావాలి అనేది అయితే ఉంది. కానీ ఎందుకంటే మీ సైడ్ రావడానికి ఆలోచిస్తున్నారన్నమాట. ఎందుకు తను తప్పు చేశారు కదా, నాకు వాళ్లే కావాలంటూ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడము, మీ ఫోన్కి రిప్లై ఇవ్వకపోవడము, మిమ్మల్ని మోసం చేయడము, నాకు వర్క్ ఉందంటూ చెప్పడము, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను అందుకు కష్టపడుతున్నాను, లేదు నేను ఒక హయ్యర్ పొజిషన్లో ఉన్నాను, నాకు దానివల్ల నాకు ఎక్కువ వర్క్ ప్రెషర్ అనేది ఉంది, నేను దానివల్ల నేను నీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నాను, నాకు భారంగా ఉంది, బాధగా ఉంది, నాకు ఉంది రావాలని, అయినా నీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను నేను అనేది అయితే చెప్పడం జరుగుతుంది. కానీ ఈ చెప్పడం జరుగుతుంది ఎందుకు మిమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారు అని అంటే థర్డ్ పర్సన్ వాళ్ళతో హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళతో జాలీగా ఉంటున్నారు.
మీరేమో వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారు. ఇన్ని రోజులు కూడా ఇప్పటికి కూడా వాళ్ళ మిమ్మల్ని అంత మోసం చేస్తూ ఉంటే కూడా మీరు వాళ్ళకి మీ ప్రేమనే సాక్రిఫైస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇంకా వస్తే చాలు అన్నట్లు మీరు ఎదురు చూస్తున్నారన్నమాట. వీళ్ళేంటి అంటే వీళ్ళు రెండు విధాలుగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు అక్కడ నుంచి బయటపడాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఇది నా వల్ల కాదు అనేది అయితే ఉంది. ఏదో ఒక డెసిషన్ అయితే నేను తీసుకోవాలి. ఎందుకు అని అంటే ఇక్కడ నాకు అవమానం జరుగుతుంది. ఈ అవమానం ఎలా జరుగుతుంది? ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, వీళ్ళు నమ్ముకుని వెళ్ళిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్, అక్కడ వేరే వాళ్ళకి కనెక్ట్ అయ్యారు. అలా కనెక్ట్ అవ్వడం వల్ల వీళ్ళు అక్కడ వాళ్ళు చేసే ఆకతాయి పనులు వీళ్ళకి నచ్చట్లేదన్నమాట. వీళ్ళకి నచ్చట్లేదు కాబట్టి వీళ్ళు ప్రజెంట్ ఉన్న రిలేషన్ లోంచి మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారు. కానీ మీరు కావాలనిపిస్తుంది, మ్యానిపులేషన్ చేస్తున్నారు, మ్యానిపులేషన్ అయితే చేస్తున్నారు. వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే థర్డ్ పార్టీ దగ్గరైనా హ్యాపీగా ఉంటున్నారంటే అంత హ్యాపీగా లేదు. వాళ్ళు చీటింగ్ చేసింది ఏదైతే ఉందో దాని గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఇక్కడ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారన్నమాట కొంతమంది. కొంతమంది అయితే మిమ్మల్ని కాదనుకొని హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మీకేమో భారం అనిపిస్తుంది జీవితము, మీరేమో వాళ్ళ కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. కానీ వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉంటున్నారు. మీకు టైం ఇవ్వట్లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీరు 24/7 వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీదొక ట్రూ, కానీ అక్కడంత ట్రూ లేదు. సో అది కూడా ఉంది వాళ్ళకి. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఆలోచిస్తున్నారు, ఎలాగైనా నేను బయటపడాలి, ఇందులోంచి బయటపడాలి, నేను ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి. వాళ్ళు ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్ దగ్గర ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు వాళ్ళు కూడా. ఇప్పుడు మీ విలువ తెలుస్తూ ఉన్నా కానీ అది చెప్పుకోలేరన్నమాట బయట. నేను ఇందులోంచి దాటి బయటికి రాగలనా అనేది అయితే అనుకుంటున్నారు. ఇందులోంచి నేను ఒక స్టెప్ ముందుకు రాగలనా, బయట పడగలనా, మీరు కావాలనిపిస్తుంది. కానీ ఏదైతే మిమ్మల్ని ఒక చీట్ చేయడం, ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడం, మీకు రిప్లై ఇవ్వకపోవడం అయితే ఏదైతే చేశారో అవన్నీ గుర్తుకు చేసుకుంటున్నారు. ఈ జీవితమే భారం అనిపిస్తుంది. నా సిచ్యువేషన్ ఏంటి, ఇలా అయింది. నమ్ముకున్న వాళ్ళు వీళ్ళు వాళ్ళకి ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరు కాదు, ఇద్దరు కాదు, మల్టిపుల్ రిలేషన్స్ అనేది ఉన్నాయి. సో ఇలా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏమి చెప్పలేని స్థితి, ఎటు చేయలేని స్థితి, ఏ యాక్షను తీసుకోలేని స్థితి. నా పరిస్థితి ఏంటి, ఇటు ఈ దారి పోయింది, ఆ దారి పోయింది అన్నట్లుగా కొంతమంది ఎటువంటి యాక్షన్ తీసుకోలేని విధంగా హెల్త్ కూడా పాడైంది, కొంతమందికి హెల్త్ కూడా సిక్ అయింది, డిప్రెషన్లో ఉంటున్నారు, ఆలోచిస్తున్నారు, మొత్తం డివైన్కి అయితే వదిలేస్తున్నారు అన్నమాట. ఏమి తోచట్లేదు. ఇక్కడ కొంతమంది మాత్రమే హ్యాపీగా ఉంటున్నారు. కొంతమంది ఎవరైతే మీ నుంచి వెళ్ళారో కానీ అక్కడ పరిస్థితులు సరిలేవు, అక్కడి నుంచి బయటపడాలని అయితే అనుకుంటున్నారు. కానీ వీళ్ళు మిమ్మల్ని ఏదైతే ఏడ్పించారో, మిమ్మల్ని ఏదైతే టార్చర్ పెట్టారో, ఒక సైలెంట్ ట్రీట్మెంట్ మీకు ఏదైతే ఇచ్చారో, మీ ప్రేమకు ఒక వాల్యూ అనేది ఇవ్వకుండా మీకు ఏదైతే మీకు ఒక మాట మాట్లాడడం కానీ, ఒక ఏదైనా ఒక అపాలజీ అనేది చెప్పడం కానీ ఏదీ లేకుండా, ఒక క్షమాపణ కానీ ఏదీ లేకుండా మీ నుంచి ఉన్నట్లుండి మూవాన్ అయితే ఏదైతే వెళ్ళారో ఆలోచిస్తున్నారు, చెప్పుకోలేరు. ఎందుకు అంటే ఈగో, ఏదో ఒక నిర్ణయానికి రావాలి అని అయితే అనుకుంటున్నారు, రాలేకపోతున్నారు. ప్రజెంట్ హీల్ అవుతున్నారు. ఇక్కడ మీ విలువ అనేది తెలుస్తూ ఉంది. మిమ్మల్ని ఏదైతే ఎంత బాధ పెట్టారో, నానా విధాలుగా ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టారో ఆ విలువ అనేది ఇప్పుడు తెలుస్తూ ఉంది. థర్డ్ పర్సన్ ఎలాంటి వాళ్ళు అని అంటే అనుకున్న విధంగా వాళ్ళకు ఉంటేనే వాళ్ళకు తగ్గట్టు ఉంటారన్నమాట. Please universe, five of pentacle clarification. ఇక్కడ నేను కొన్ని కార్డ్స్ కి క్లారిఫికేషన్ అయితే తీస్తాను. Five of pentacle clarification please. ఎందుకు థర్డ్ పర్సన్ వీళ్ళ నుంచి ఎందుకు మూవ్ ఆన్ అవుతున్నారు, వీళ్ళకి ఎందుకు అంత పెయిన్ అయితే ఉంది? థర్డ్ పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అవుతున్నారు అని అంటే ఆ థర్డ్ పర్సన్ కి కూడా వీళ్ళు న్యాయం చేయలేదన్నమాట. అక్కడ కూడా వీళ్ళు ఒక చీటింగ్ ఎనర్జీ అనేది జరిగిందన్నమాట. కొత్త వాళ్ళ కోసం, వాళ్ళకు కూడా టైం ఇవ్వలేదు. సో అక్కడి నుంచి ఎందుకు మూవ్ ఆన్ అవుతున్నారు థర్డ్ పర్సన్ అంటే వీళ్ళు అక్కడ కూడా గేమ్ ఆడారు, మీరే కాకుండా ఇంకా ఇంకా రిలేషన్స్ అనేది పెట్టుకున్నారు.
వాళ్ళేదో న్యాయం చేస్తారు అని వీళ్ళని నమ్మారు. వాళ్ళ ఇక్కడ కొంతమంది హ్యాపీగా ఉన్నారంటే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు ఇద్దరి మధ్య. ఎందుకు అంటే కొత్త వాళ్ళకు కనెక్ట్ అవ్వడము, అలా కనెక్ట్ అయ్యి ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి, చాలా డిప్రెషన్ లో ఉంటున్నారు. ఇక్కడ ఫ్యామిలీ వల్ల కూడా కొంతమంది దూరం పెట్టారు. ఫ్యామిలీ వల్ల కూడా కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో దూరం పెడుతున్నారు అన్నమాట. మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఫ్యామిలీ కూడా కనిపిస్తున్నారు. సో కామ్ గా ఉంటున్నారు, ఏమి సమాధానం చెప్పట్లేదు, మూవ్ ఆన్ అవ్వాలి అనేది అయితే ఉంది వాళ్ళకి. Please universe, king of swords clarification. ఏమున్నది, ఎందుకు వీళ్ళు ఇలా ఉంటున్నారు? Please universe, please angels, please Shivayya. King of swords clarification. The star clarification, the star clarification. The magician clarification, the magician clarification. ఇక్కడ వీళ్ళేంటి అంటే మిమ్మల్ని ఎలా మీకు ఎలా టైం ఇవ్వకపోయారు, నాకు వర్క్ బిజీలో ఉన్నాను అంటూ, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంటూ, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటూ, ఏదైతే మీ నుంచి వీళ్ళు మిమ్మల్ని దూరం పెట్టడము, మీకు టైం ఇవ్వకపోవడం, మీరు పదే పదే టైం అడిగినా కానీ మీరు మాట్లాడాలి అనుకున్నా కానీ వీళ్ళు సమాధానం చెప్పకపోవడము, కావాలనే డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, నాకు అనుకున్నట్లుగానే నేను ఉంటాను, నాకు నచ్చినట్లుగానే నేను ఉంటాను, నాకు కుదిరినప్పుడే నేను వస్తాను, నాకు కుదరట్లేదు, నేను వర్క్ స్ట్రెస్లో ఉన్నాను అని చెప్పడము. ఏంటి అంటే వీళ్ళు స్వార్థపరులు. ఇలా స్వార్థపరులు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేకుండా వాళ్ళ మధ్య కొంతమంది అక్కడి నుంచి బయటపడాలి, కానీ అది చెప్పుకోలేరు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఎలాంటి యాక్షన్ అయితే తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే ఏదైతే ఒక సైలెంట్ ట్రీట్మెంట్ అనేది మీకు ఇచ్చారో, కొత్త వాళ్ళకి అడిక్ట్ అయ్యి ఒక సైలెంట్ ట్రీట్మెంట్ అనేది మీకు ఏదైతే ఇచ్చారో, మీ నెంబర్ను బ్లాక్ చేయడము, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మీకు సమాధానం చెప్పకపోవడము, మీరు ఎంత బాధపడుతూ మెసేజ్లు పెట్టినా కానీ వాటికి రిప్లై ఇవ్వకపోవడము, నాకొద్దు అంటూ ఏదైతే కామ్ అయిపోయారో, ఒక రిప్లై ఇవ్వకుండా సైలెంట్ ట్రీట్మెంట్ ఏదైతే ఇచ్చారో, సో ఇప్పుడు ఏంటి అని అంటే వీళ్ళకి సేమ్ సిచ్యువేషన్ అనేది ఎదురైంది. అక్కడ మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి, వాళ్ళు ఎవరినైతే వీళ్ళు మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయారో వాళ్ళ పరిస్థితి కూడా సేమ్ సిచ్యువేషన్ అయితే నడుస్తుంది. అక్కడ వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, వీళ్ళకి కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, వీళ్ళని దూరం పెడుతున్నారు, వాళ్ళు వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటున్నారు అన్నమాట. సో ఇక మీ పర్సన్కి ఎలాంటి, మీ పార్ట్నర్కి ఎలా ఉంది అని అంటే, అక్కడి నుంచి బయటపడాలి, ఇది నా వల్ల కావట్లేదు, ఇది నేను భరించలేకపోతున్నాను అనుకునే విధంగా ఉన్నారన్నమాట. ఇక ఏంటి అంటే మిమ్మల్ని ఎలా చీట్ చేసి, మిమ్మల్ని ఎలా బాధ పెట్టి, మిమ్మల్ని ఎలా ఏడిపించి వీళ్ళు వెళ్ళారు, అక్కడ వీళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో, ఇది ఫ్యామిలీ అయినా అవ్వచ్చు, లేకపోతే థర్డ్ పర్సన్ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో అక్కడ మాటలు పడుతున్నారు, అక్కడి నుంచి బయటికి రాలేకపోతున్నారు, కానీ మ్యానిపులేషన్ అయితే చేస్తున్నారు బయటికి రావాలని. ఇక్కడ ఒక స్టెప్ ముందుకు వెయ్యాలి అనేది అయితే ఉంది, కానీ నలుగురు మాట్లాడుతున్న మాటలు ఏదైతే ఉందో దాని గురించి ఆలోచిస్తూ ఉంటున్నారు, దాని గురించి డిప్రెషన్లో ఉంటున్నారు, రావాలనేది అయితే ఉంది, మ్యానిపులేషన్ అయితే చేస్తున్నారన్నమాట. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్న వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు హ్యాపీగా అయితే లేరు. ఇక్కడ బాధ కలుగుతుంది వాళ్ళకి. అక్కడి నుంచి బయటపడాలి, ఈ డిప్రెషన్ నా వల్ల కాదు అనేది అయితే వీళ్ళలో ఉంది, అక్కడి నుంచి బయటపడాలని అయితే వీళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి, ఎందుకు వీళ్ళు ఇప్పుడు మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు, ఎందుకు ఇంత వీళ్ళల్లో మార్పు వస్తుంది అని అంటే, ఎవరినైతే వీళ్ళు నమ్మి మిమ్మల్ని చీట్ చేశారో, మిమ్మల్ని మోసం చేశారు, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టారు, ఇటా అటా తేల్చుకోలేకుండా మీకు ఒక సమాధానం చెప్పకుండా ఒక సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఎవరైతే ఇచ్చారో, అక్కడ నమ్ముకున్న వాళ్ళు అక్కడ వాళ్ళకి ప్రోగ్రెస్ చేయలేదు, వాళ్ళు స్ట్రక్ పొజిషన్ లో వీళ్ళని ఉంచారన్నమాట. సో ఇప్పుడు అక్కడి నుంచి బయటపడాలి అనేది అయితే హీల్ అవుతున్నారు, మెల్లమెల్లగా హీల్ అవుతున్నారు. ఏదైనా వీళ్ళు మెడిటేషన్ చేస్తూ ఉండొచ్చు, ఒక ప్రవచనాలు వింటూ ఉండొచ్చు, ఒక దైవ ధ్యానంలో అనేది ఉంటున్నారు. ఏదైతే ఒక ప్లే గేమ్ అనేది మీతో ఆడారో మెల్లమెల్లగా అక్కడ సిచ్యువేషన్ సరిలేదు, వాళ్ళు పెడుతున్న బాధలు అనేది భరిస్తున్నారు, సహిస్తున్నారు ఆ బాధలు అనేది. ఎందుకు అని అంటే గతంలో లాగా వీళ్ళు ఖర్చు చేయలేకపోతున్నారు. మీ దగ్గర నుంచి తీసుకెళ్లి అక్కడ ఖర్చు పెట్టడం అయితే జరిగేది ఇక్కడ మనీ విషయంలో. సో అక్కడ హ్యాపీనెస్ అనేది ఉండేదన్నమాట. ఇప్పుడు అలాంటి హ్యాపీ అనేది లేదు. వీళ్ళకి తగ్గట్టుగా థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు న్యాయం చేయలేకపోతున్నారు. వీళ్ళకి బాధ అయితే కలుగుతూ ఉంది. సో అక్కడి నుంచి బయటపడాలనేది అయితే ఉంది. ఎందుకు అని అంటే వీళ్ళకంత స్టెబిలిటీ లేదు. ఆ స్టెబిలిటీ అనేది ఏదైతే ఉందో ఇక్కడ మీ దగ్గర నుంచి తీసుకెళ్లి అక్కడ హెల్పింగ్ చేయడం అయితే ఉండేది. సో మీరు ఆ హెల్పింగ్ అనేది మీరు తగ్గించేశారన్నమాట. అక్కడ వాళ్ళు వీళ్ళని లెక్క చేయట్లేదు. ఎందుకు అని అంటే వీళ్ళు ఎంతసేపు వాళ్ళకు అనుకున్న విధంగా వీళ్ళు ఉంటేనే వాళ్ళకు వాళ్ళ అనుకున్న ఏదైతే హ్యాపీనెస్ అనేది అయితే ఉందో వాళ్ళు అంత హ్యాపీగా అయితే ఉండగలుగుతారన్నమాట. వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళకి కమిట్మెంట్ అనేది సరిగ్గా ఇవ్వలేకపోతున్నారో థర్డ్ పార్టీ దగ్గర వీళ్ళని లెక్క చేయట్లేదు. సో అందుకు వీళ్ళకి బాధ కలుగుతూ ఉందన్నమాట. బాధ కలుగుతుంది. వాళ్ళు వీళ్ళని ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు, వీళ్ళకి కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు. సో అక్కడి నుంచి బయటపడాలనేది అయితే ఉంది. ఇప్పుడు మీ విలువ అయితే తెలుస్తూ ఉంది కాబట్టి మీ సైడ్ రావాలని అయితే అనుకుంటున్నారు. కానీ ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు? పాస్ట్ లో మిమ్మల్ని ఒక లెక్కలేని వాళ్ళుగా, లెక్క లేకుండా, మీ ప్రేమకి ఒక వాల్యూ అనేది లేకుండా, ఒక విలువ లేకుండా మిమ్మల్ని ఏడిపించారు కదా. సో ప్రజెంట్ కూడా అలానే జరుగుతుంది కొంతమందికి. సో ఇప్పుడు ఏంటి అని అంటే, కానీ అక్కడున్న సిచ్యువేషన్ అయితే బయట పెట్టుకోలేరు. ఎందుకు? మళ్ళా ఈగో హర్ట్ అవుతుంది కదా మీ దగ్గర ఈగో హర్ట్ అవుతుంది కాబట్టి చెప్పుకోలేరు, బయట పడలేరు. సో ఇలా అయితే ఉంటున్నారన్నమాట థర్డ్ పర్సన్ దగ్గర మీ పర్సన్ హ్యాపీగా ఉంటున్నారా అంటే ఇక్కడ కొంతమంది వరకే హ్యాపీగా ఉంటున్నారు, కొంతమంది చాలా డిప్రెషన్ లో ఉంటున్నారు, బయటికి చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు.
బాధలు భరించలేకుండా ఉన్నారు. అండ్ వాళ్ళు ఏంటి అని అంటే ఎందుకు ఇంత టార్చర్ వాళ్ళు పెడుతున్నారు అని అంటే వీళ్ళు పాస్ట్ లో ఉన్న విధంగా వాళ్ళ దగ్గర అయితే ఉండలేకపోతున్నారు. ఎందుకు అంటే వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనీ ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయన్నమాట.
ఇటు మీ దగ్గరకు వచ్చి ప్రోగ్రెస్ చేయలేరు.
సో అందుకని వాళ్ళ జల్సాలకి వాళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు ఉండలేకపోతున్నారు మీ పర్సన్ అయితే.
అంటే ఒక అపాలజీ చెప్పుకొని ఒక పరిస్థితి ఏదైతే ఉందో, నేను మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకోవాల్సి వచ్చింది అనేది అయితే చెప్పుకొని మీకు కమిట్మెంట్ ఇస్తారా అంటే మీకు ఇవ్వలేకపోతున్నారు. ఒక డెసిషన్కి అయితే రాలేకపోతున్నారు, ఆలోచిస్తున్నారు, మ్యానిపులేషన్ అయితే చేస్తున్నారు. ఒక టైం కోసం మ్యానిపులేషన్ అయితే చేస్తున్నారు అన్నమాట. ఇలా ఉన్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో. మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారా అని అంటే ఏమంత హ్యాపీ లేరు. ఇక్కడ 80% వరకు కూడా హ్యాపీగా లేరు. ఏదో 20-20% వరకు కొంతమంది మాత్రమే ఇక్కడ హ్యాపీగా అయితే కనిపిస్తున్నారు. చూసే వ్యూవర్స్ లో ఎవరి ఎనర్జీస్ అయితే ఇక్కడ కనెక్ట్ అవుతున్నాయో నేను ఏదైతే చెప్పగలను. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే.
ఇది మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకు అనేది తీసుకోండి. అది మీకు రిజినేట్ అయిందా లేదా అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఓకేనా అండి? బాయ్ అండి. మరో రీడింగ్తో అయితే నేను మీ ముందు ఉంటాను. ఓకేనా? బాయ్ అండి.